Tollywood ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన ఏదో కాదు, నట కిరీటి ఐదు దశాబ్దాలుగా సినిమా రంగంలో నటుడిగా రాణించిన రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు అకాల అస్తమయం. ఇలాంటి సందర్భంలోనే ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి సంఘటనలో ఒకటి, ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఆయన కూతురు ప్రేమించి పెళ్లి చేసుకున్న గాయత్రి గారి భర్త ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అతడి గురించి వెలుగులోకి వచ్చిన షాకింగ్ నిజం ఇప్పుడు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేస్తోంది. మరి ఇంతకీ ఆ వివరాల్లోకి వెళ్తే, రాజేంద్రప్రసాద్ గారు నటుడిగా ఇండస్ట్రీలో రాణిస్తున్న రోజుల్లోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. ఆయన భార్య పేరు విజయ చాముండేశ్వరి. ఈవిడ ఎవరో కాదు, హాస్యనటిగా కొన్ని దశాబ్దాల పాటు తెలుగు వెండితెరపై ఓ వెలుగు వెలిగిన ప్రముఖ నటీమణి అయిన రమాప్రభ గారికి స్వయానా కూతురు. అలా రమాప్రభ గారి కూతుర్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అలా పెళ్లి చేసుకున్న తర్వాత రాజేంద్రప్రసాద్ గారికి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. కూతురు పేరు గాయత్రి, కొడుకు పేరు బాలాజీ ప్రసాద్. ఇదిలా ఉంటే రాజేంద్రప్రసాద్ గారికి ఆయన కూతురు అంటే పంచప్రాణాలు. మరీ ముఖ్యంగా ఆయనకి ఆయన కూతురంటే ఎంత ఇష్టం అంటే, రాజేంద్రప్రసాద్ గారు చిన్న వయసులో, అంటే ఆయన పదేళ్ల వయసులోనే తల్లిని కోల్పోవడంతో ఆయనకి తల్లి ప్రేమ అంటే ఏంటో తెలీదు. పెళ్ళైన తర్వాత ఆయనకి కూతురు పుట్టడం, తన ముద్దుల కూతురిలో తన తల్లిని చూసుకుంటూ నన్ను పదేళ్ల వయసులోనే మా అమ్మ వదిలిపెట్టి వెళ్ళిపోవడంతో మళ్ళీ నా కూతురే నాకు అమ్మగా వచ్చింది అంటూ కూతురిని కళ్ళల్లో పెట్టుకొని పెంచుకోవడం జరిగింది. అంతేకాదు, ఆయన స్వతహాగా విజయవాడ కనకదుర్గ అమ్మవారి భక్తుడు అవ్వడంతో తన కూతురు విజయదశమి రోజున పుట్టడంతో గాయత్రి అని పేరు పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే కొడుకు పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల సమక్షంలో పెద్దలు కుదిర్చిన వివాహం. కానీ కూతురిది మాత్రం అలా కాలేదు. ఎంతో అల్లారు ముద్దుగా ఎన్నో ఆశలతో పెంచుకున్న తన కూతురు మొట్టమొదటిసారిగా తన వ్యక్తిగత జీవితంలో పెళ్లి విషయంలో తనని కాదని పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక దాంతో కొంతకాలం పాటు రాజేంద్రప్రసాద్ గారు ఆయన కూతురుతో మాట్లాడలేదు. మరి అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న గాయత్రి గారి భర్త ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే.
ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, నిజానికి రాజేంద్రప్రసాద్ గారి కూతురైన గాయత్రికి తన తండ్రి
హీరో అవ్వడంతో తనకి కూడా చిన్నప్పటి నుంచి నటిని అవ్వాలని కోరిక. కాకపోతే రాజేంద్రప్రసాద్ గారు మాత్రం తన కూతురిని వెండితెర వైపు రానివ్వలేదు. బాగా చదువుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలన్నది ఆయన ఉద్దేశం. దానికి తగ్గట్టుగానే కూతురిని దగ్గరుండి చదివించడం, గాయత్రి కూడా చదువులో బాగా రాణించి ఓ డైటీషియన్ అయ్యింది. అలా సొంతంగా డైటీషియనిస్ట్గా క్లినిక్ పెట్టుకొని రాణిస్తోంది. అయితే తన డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే తన క్లాస్మేట్ అయిన శ్రీధర్తో ప్రేమలో పడింది. ఇక అతడిని పెళ్లి చేసుకుంటాను అని రాజేంద్రప్రసాద్ గారికి చెప్పడం, కానీ ఆ విషయం రాజేంద్రప్రసాద్ గారికి నచ్చకపోవడం, పైగా ఆవిడ ప్రేమించిన శ్రీధర్ది మరియు రాజేంద్రప్రసాద్ గారిది వేరు కులం అవ్వడంతో ఒప్పుకోకపోవడం జరిగింది. దీంతో పెద్దల్ని ఎదిరించి రెండు వేల ఎనిమిదిలో గుళ్ళో పెళ్లి చేసుకుంది.
అలా తన ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు పెళ్లి విషయంలో తనని కాదని వెళ్ళిపోయి వేరే అతన్ని పెళ్లి చేసుకుందన్న కోపంతో కొన్నాళ్ల పాటు రాజేంద్రప్రసాద్ గారు ఆయన కూతురు అయిన గాయత్రిని దూరం పెట్టడం జరిగింది. ఇక అలా గాయత్రి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త శ్రీధర్ ఆ తర్వాత మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీలో రాణిస్తూ ఓ ప్రముఖ ఉద్యోగిగా మంచి గుర్తింపు. మరోపక్క గాయత్రి కూడా సొంతంగా ఓ డైటీషియనిస్ట్గా క్లినిక్ పెట్టుకుని లైఫ్లో బాగా సెటిల్ అయింది. ఇదిలా ఉంటే కొంతకాలం పాటు రాజేంద్రప్రసాద్ గారు ఆయన కూతురుతో మాట్లాడకపోయినప్పటికీ ఆ తర్వాత అందరూ కలిసిపోవడం, పైగా తన ముద్దుల కూతురు, అల్లుడు మరియు తన మనవరాలు ముగ్గురు తన కళ్ళెదుటే ఉండాలన్న ఉద్దేశంతో దగ్గరుండి మూడు కోట్ల రూపాయలతో తన ఇంటి ఎదురుగానే ఓ పెద్ద విల్లానే కొనించి కొనిపెట్టి అందులోనే తన కూతురిని, అల్లుడిని, మనవరాల్ని పెట్టుకొని దగ్గరుండి కళ్ళకి రెప్ప కంటికి రెప్పలా కాపాడుకుంటూ చూసుకుంటూ అన్ని సదుపాయాలను కూడా కల్పించారు. ఇదిలా ఉంటే తన ముద్దుల కూతురు కోరిన కోరిక ఆమె కూడా నటినవ్వాలి అని ఆ తన కోరికను తీర్చలేదని అనుకున్నాడో ఏమో, తన మనవరాలు అయిన గాయత్రి గారి కూతురు శృతిని మహానటి సినిమాతో చిన్నప్పటి సావిత్రి పాత్రలు నటించే విధంగా చైల్డ్ ఆర్టిస్ట్గా వెండితెరకి పరిచయం చేయడం జరిగింది. ఇక మరో విషయం ఏంటయా అంటే రాజేంద్రప్రసాద్ గారి అల్లుడు శ్రీధర్ కూడా గాయత్రి అంటే పంచప్రాణాలు. భార్య కూతుర్ని మాత్రమే కాదు, రాజేంద్రప్రసాద్ కుటుంబ సభ్యుల్ని కూడా ఎంతో చక్కగా చాలా చక్కగా ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భార్య ఇలా అర్ధాంతరంగా తనని తన వాళ్ళని చేసి వెళ్లిపోవడంతో రాజేంద్రప్రసాద్ గారి అల్లుడు కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే రాజేంద్రప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా రాజేంద్రప్రసాద్ గారి అల్లుడు ఎవరు, ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.